తమ్ముడు ఎందుకు ప్రవీణ్ కాల్ చేస్తున్నావు? ఏంటి నీ సమస్య అంటే?
బెదర్, నేను అడిగే కొంచెం సమానం చదువుతానని కాల్ చేసాను బెదర్.
ఏం సమాధానాలు?
మీరే
అసలు నువ్వేం చదువుకున్నావు తెలియదు. ఫస్ట్ అసలు నీ క్వాలిఫికేషన్ ఏంటి అంటే నేను ఇంగ్లీష్లో చూపిస్తాను, గ్రీకులో చూపిస్తాను, సంస్కృతంలో చూపిస్తాను, రకరకాల భాషల్లో చూపిస్తాను, చదువుతాను అవన్నీ.
అవును, నా తెలుగులోనే చెప్పండి బెదర్, తెలుగులోనే చెప్పండి.
తెలుగు హిందూ గ్రంథాలకి ప్రామాణికం కాదు, అలానే బైబిల్ తెలుగు ప్రామాణికం కాదు.
ఉమ్, ఉమ్. బైబిల్ కాకుండా బెదర్ ఏంటది
ఒక నిమిషం, నేను చెప్పేది నాకు కంప్లీట్ అయింది, నువ్వు మాట్లాడు, నేను మాట్లాడమని మాట్లాడు.
చెప్పండి.
మన హిందూ గ్రంథాలు వచ్చేసి తెలుగు ప్రామాణికం కాదు, సంస్కృతంలో ఉంటాయి. ఆ మూలాల్లోకి వెళ్ళి చెప్పాలి.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ రెండో పాయింట్ వచ్చేసి telugu bible మనకు ప్రామాణికం కాదు, ఇంగ్లీష్లోకి వెళ్ళాలి.
ఉమ్.
అది సరిగా లేకపోతే మనం గ్రీకులోకి వెళ్ళాలి, పాత నిబంధన హిబ్రూ భాషలోకి వెళ్ళాలి.
Okay brother.
నువ్వేం చదువుకున్నావు చెప్తే ఇప్పుడు నీకు ఇంగ్లీష్లో చెప్పాలా, ఉర్దూలో చెప్పాలా, ఏ భాషలో చెప్పాలని నాకు ఐడియా వస్తుంది. నీ దగ్గర రిఫరెన్స్ తీసి చదివిస్తాను. అందుకని నువ్వేం చదువుకున్నావు ఫస్ట్, నువ్వు బతుకు తెరువుకి ఏం చేస్తావు?
నేనా? నేను ఖాళీగా బ్రదర్.
అది నేనైతే చెప్పాను కదా, నా బతుకు తెరువు నేను చెప్పాను. చెప్పడం మనం సిగ్గుపడకూడదు. బరిగొడ్లు కాసుకునేవాడైనా సరే నేను బరిగొడ్లు కాసుకున్నాను బలంగా, ఆ విశ్వాసంతో బలంగా చెప్పాలి.
బ్రదర్, నేనైతే నేనేం చేయను. మా నాన్నగారు ఒక ప్రెసిడెంట్, నేను ఖాళీగా ఉంటాను.
అంటే తిని కూర్చొని గాలి తిరుగుతుంటావు, ఆ మాట చెప్పు, ఆ మాట మొహమాట సిగ్గుపడటం ఎందుకు? గాలి తిరుగుతా గాలి కొంటానని చెప్పు, తప్పే ఉంది దాంట్లో?
ఆ మాట అంటే నీకు సిగ్గు లేదా?
సిగ్గెందుకురా? నువ్వు చేసే పని నువ్వు చెప్పడం సిగ్గెందుకు? నేనైతే కష్టపడి నేను చెప్పేది, నాకు వ్యవసాయం ఉంది, 2 బరిగొడ్లు ఉన్నాయి, 2 ఆవులు ఉన్నాయి, శుభ్రంగా వాటిని పెంచి పోషించుకుంటుంటాను.
సిగ్గు అంటే
30 సంవత్సరాలు ఇంకా పెళ్లి కాలేదు, పెళ్లి చేసుకుందామని చూస్తున్నాను. నేను కష్టపడి బతుకుతున్నప్పుడు నేను గర్వంగా చెప్పుకునే బరిగొడ్లు కాసుకుంటే తప్పే ఉంది దాంట్లో?
నేను మొన్న
నువ్వు గాలి తిరిగావు, గాలి యాదవ అన్న దాంట్లో తప్పే ఉంది? నేననే కాదు, ప్రపంచం మొత్తం ఇదే మాట అంటారు, ఖాళీకి తిని కూర్చుని గాలిోడు అంటారు.
సరే
నేను అంటాం కాదు. ఎవరినైనా కాదని నువ్వు ఎవరి చేత చెప్పిస్తే నేను ఆ మాట వెనక్కి తీసుకుంటాను నేను.
సరే సరే బ్రదర్, ఇప్పుడు నేను ఇప్పుడు కాల్ చేసిన దానికి మన చెప్పండి. నేను ఎట తిరిగి మీకు ఎందుకు? నాకు డబ్బులు ఉన్నాయి, నేను తిరుగుతా. నువ్వు అవలాగాడు కాబట్టి నువ్వు పని చేసుకుని బతుకుతావు.
అరే అవులాగాడు పని చేసే వాళ్ళంతా అవులాగాళ్ళు అయితే మీ నాన్న కూడా అవులాగాడేనా?
లేదురా మా రే, లేదురా మన రే, నా తండ్రి ప్రెసిడెంట్ రా, నా తండ్రి ప్రెసిడెంట్, కోర్టులు తిరిగి ఉన్నాడు రా.
కాదురా. కాదు, నువ్వేమన్నావు, పని చేసుకునే వాళ్ళంతా అవులాగాళ్ళు అన్నావు. మరి మీ నాన్న మీ అమ్మ కూడా పని చేస్తారు ఇంట్లో, మీ అమ్మగారు ఇంట్లో పని చేస్తారు, మీ నాన్నగారు ప్రెసిడెంట్ అన్నావు. మరి వీళ్ళిద్దరు కూడా అవులా వాళ్ళ కిందకే వస్తారు. నా సంగతి తీసేయలేదు సార్, నన్ను అంటే నాకేం ఇబ్బంది లేదు. మరి మీ అమ్మ మీ నాన్న కూడా అవులాగాళ్ళేనా?
సరేలే బ్రదర్, ఇప్పుడు నేను చెప్పేదానికి కొంచెం మీరు ఆన్సర్ చెబుతారా?
అది ఏం చదువుకున్నావు చెప్పురా అంటే ముందర గాలి ఉన్నాను ఒప్పుకున్నావు, ఏం చదువుకున్నావు నువ్వు?
నా చదువుతా కదా బ్రదర్, ఇప్పుడు రామాయణం గురించి నేను కొంచెం దానిలో రెఫరెన్స్ చెబుతాను.
అసలు రామాయణం ఎవరు రాశారు?
వాల్మీకి అంతేనా? వాల్మీకి రామాయణం దాంట్లో అమ్మన బూతులు ఉన్నాయి, చెప్పమంటారా? శ్లోకాలుగా చెప్పమంటారా?
కూతురుని చేసుకోవటం, ఇంకా లెగితే ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి బూతులు.
అర్థం కాలేదు ఏంటి రామాయణం?
అరే నువ్వు వస్తా అవలాగాడు అమ్మ, నీకేం బూతు చెప్పాను, నువ్వు వస్తా అవలాగాడు అమ్మ.
కాదు, అరే నువ్వు గాలోడివిరా, అవులాగాడి కాదు, నువ్వు గాలోడివి.
వాడు పవిని వాడు
నీ పాటికి నువ్వేదో మాట్లాడుకుంటే నేను వేరే ఫోన్ వచ్చింది దాంతో మాట్లాడినా.
నేనా?
ఏం చెప్పు, నీ సమస్య ఏంటి ఇప్పుడు? ఏం నీ ప్రాబ్లం ఏంటి? నువ్వు ఎవరిని యేసుని నమ్ముకున్నావా నువ్వు? ఇది మాటి మాటికి కట్ అయిపోతుంది.
కట్ అవుతుంది, కట్ చేస్తున్నా చెప్పండి.
ఎందుకు?
మాట్లాడు మీతో
ఎందుకు
మాట్లాడని చెబుతుంటే ఎందుకంటారు?
ఎందుకు మాట్లాడు?
ఏ నీకు చెప్పాలా?
నాకు చెప్పాలి కంపల్సరిగా. నేను నువ్వు ఎందుకంటే ప్రవీణ్ కాల్ చేసినావు కాబట్టి ప్రవీణ్ పిఎన్, నేను ప్రవీణ్ అపాయింట్మెంట్లన్నీ చూస్తుంటాను.
పిఏనా?
పిఏ అంటే పర్సనల్ అసిస్టెంట్ అని అర్థం.
అవును అవునా సార్? ఇప్పుడు ఆయన పిఎం, మీరు అసిస్టెంటా?
ఆయన పిఎం కాదే,
మరి లేకపోతే ఏమన్నా కలెక్టరా లేకపోతే?
కలెక్టర్ అవ్వాల్సిన పని లేదే, ఎవరికైనా ఎవరైనా పిఏ పెట్టుకోవచ్చు. నేను ఫ్రీగా చేస్తా, డబ్బులు తీసుకో. నీకు కూడా కావాలని చెప్పు, నీ కింద పిఏగా ఉంటా, డబ్బులు ఏం తీసుకోను. నువ్వు ఎవరికైనా కాల్ చేసి చెప్పమంటే చెప్తాను ఏదైనా విషయం ఉంటే. ప్రవీణ్ అట్లనే, ఆ ప్రవీణ్ నాకు చెప్పాడు, నేను చేస్తున్నాను. నువ్వు కూడా ఏమైనా చెప్పమంటే మీ నాన్నగారు, మీ నాన్న, మీ అమ్మగారి ఫోన్ నెంబర్ ఇస్తే వాళ్ళతో కూడా మాట్లాడతాను. మీ అబ్బాయి ఇలా ఫోన్ చేసి అందరికి బూతులు మాట్లాడుతున్నాడండి అని చెప్పి.
మీరు బూతులు నేను మాట్లాడానా?
మాట్లాడుతావుగా, నీ నోటి నుంచి అయ్యే వస్తున్నాయిగా.
అయ్యే ఏ
అరే తురే అంటున్నావు మరి ఇందాక.
నువ్వు ఫస్ట్ నువ్వు అనేళ్ళకి నేను అన్నా, నేనేం అల్లా.
నేను అలా అరే బాబు అన్న, అరే బాబు అనేది గౌరవార్థకం.
అరే బాబు ఎందుకంటావు అరే బాబు అని?
గ్రీకు భాషలో ఉంది అది. గ్రీకులో అరే అంటే ప్రియమైన మిత్రుడు అని అర్థం అనమాట గ్రీకులో.
మిత్రుడు. నేను మిత్రుడు కాదు కదా నువ్వు.
గ్రీకులో నేను గ్రీకు భాష బాగా నేర్చుకున్నాను కాబట్టి గ్రీకులో అర్థాలు చూస్తున్నాను కాబట్టి నీకు మా పదం ఆడాను. సరే, ఇంతకీ నువ్వు రామాయణం చదివినవా?
చదవలేదు.
మరి చదవకుండా రామాయణం డౌట్లు ఎట్లా అడుగుతావు?
రామాయణం చదవాలి, బైబిల్ కానీ చదువుకోవాలి బెదరు. నేను
బైబిల్ చదివినవా? అసలు నీ పేరు రమణ అని వచ్చింది, రమణ ఏంటి? రమణనా ఏంటి రామానా నీ పేరు?
బైబిల్ కానీ చదవలేదు బెదరు, చదవను కానీ
బైబిల్ చదవవా?
బైబిల్ కానీ చదవను.
ఎందుకు? చదువు రాదా ఏంటి?
ఏది చదవ?
చదువుకోలేదా నువ్వు?
లెగితే నీకు నేను కాల్ చేస్తే అసలు నువ్వు ఇంక లెగితే నీ బతుకు ఏంది?
ఏంది లెగిసేదేంది నాకు అర్థం కావట్లేదు. లెగిసేదేంది?
నీ బతుకు తెరువు ఏంది అది అంటావు కానీ చదువుకోలేదా అంటావు.
తప్పే ఉంది దాంట్లో. ఇప్పుడు నువ్వు ఫోన్ చేసినావు, బాబు నువ్వు బాగుపడయ్యా ఓ నాలుగు మాటలు చెబుతాను, దాంట్లో తప్పేం లేదుగా.
ఏం
చదువుకోవయా, చక్కగా ఉద్యోగం చేసుకోవయా, మంచిగా ఇది నీ బతుకు తెరువు చేసుకో అని చెప్తాను. రేపు పిల్లని ఇయ్యాలంటే నువ్వు ఏదో పని చేయాలిగా.
నువ్వు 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 అట్లా అడగలేదుగా. నువ్వు చేసేదాన్ని నీ బతుకు తెరువు అన్ని అసలు అంటే
నేను ఇప్పుడు అడుగుతున్నా చెప్పు, నువ్వు బతుకు తెరువుకి ఏం పని చేస్తుంటావు?
అంటే దానికి అర్థం ఏంటంటే, అంటే నాకంటే నువ్వు చిన్న సులకన వాడిగా చూసినట్టు నువ్వు మాట్లాడినావు.
నేను చెబుతున్నా సులకనగా చూడలేదు కానీ నీకు మంచి చెబుదామని చెప్పా. సులకనగా చూసే ఉద్దేశం నాకైతే లేదు. సరే కానీ ఇంతకీ నువ్వు రామాయణం చదవలేదు, బైబిల్ చదవలేదు, మరి ఎందుకు కాల్ చేసినావు నువ్వు? నువ్వు క్రిస్టియనా హిందువా ఇంతకీ అసలు?
నేను రెండిట్లో ఉన్నా.
రెండిట్లో ఉన్నావా? సరే, ఇప్పుడు నీకేం కావాలి? రామా అని పెట్టుకున్నావు, రామా డేవిడ్ అని పెట్టుకో, బాగుంటది. రెండిట్లో ఉన్నట్టు అర్థమైంది నాకు. ఉత్తర రమణ ఏదో వచ్చింది, ఉత్తర రమణ అంటే హిందూ అనుకుంటాను నేను. రమణ డేవిడ్ అని పెట్టుకో, చక్కగా రెండిట్లో ఉన్నట్టు అయితే 50-50గా అంతే కదా. 50-50 రెండిట్లో ఉన్నావు అని అర్థమైంది. ఇప్పుడు ఉత్తర నువ్వు రమణ అంటే హిందూ అనుకున్నాను నేను. సరే, ఇంతకేం కావాలి నీకు?
నేను హిందువునే.
అవునా? నువ్వు యేసు నమ్మలేదా నువ్వు మరి?
హిందువునే. నేను చెప్తుంది ఏంది, మీకు కామన్ సెన్స్ కొంచెం కాలేదు. నేను
ఏంటది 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 మళ్ళీ చెప్పు.
కామన్ సెన్స్ కొంచెం, కామన్ సెన్స్ కాదే, కామన్ సెన్స్ కొంచెం అన్నంటే
కామ్చెన్స్ కామమా కామమా? కాంచెన్స్ కాంచెన్సా?
కామన్ సెన్స్. సరే నువ్వు అట్లా అనుకుంటే అనుకో, కానీ నీ యజమాని పడితే
సరే, కానీ ఎంత ఉండాలి చెప్పు. అది ఎంత కేజీ ఉండాలి, అర కేజీ ఉండాలి చెప్తే నేను కూడా కొలుచుకొని పెట్టుకుంటాను. ఎంత ఉండాలి? ఎంత ఉండాలి తమ్ముడు? కాన్చెన్స్ ఎంత ఉండాలి? హలో, ఎంత ఉండాలి కాంచెన్స్ చెప్పు నాకు.
హలో,
అర కేజీనా, పావు కేజీనా, లేకపోతే కేజీ ఉండాలి? ఎంత ఉండాలో చెప్తే నేను కొని తెచ్చి పెట్టుకుంటాను కాన్చెన్స్.
ఎంత ఎంత ఉండాలి మీరు చెప్పండి.
నేనైతే 100 గ్రాములు ఉంటే సరిపోయిద్ది అంటాను.
కామన్ సెన్స్ 100 గ్రాములా తెచ్చి పెట్టుకోండి.
సరే, నేను తెస్తాలే. కానీ ఇంతకీ ఏంది, బరిగొడ్లు ఉన్నాయా మనకి?
బొరిగొడ్లా మీకున్నాయా?
4 బరిగొడ్లు ఉన్నాయి.
నేను
రెండేమన్నా పాలు ఇచ్చేవి, రెండేమన్నా ఇప్పుడే కట్టున్నాయి, సూడు కట్టున్నాయి అవి.
మాకు అసలు మాకుండవు, మేము తెచ్చుకోం కానీ చెప్పండి.
ఏం చేస్తుంటావు మరి? చదువుకున్నావా ఏదైనా?
చదువుకున్నా, ఐదో క్లాస్ దాకా చదువుకున్నా చెప్పండి.
5 చదివిను, బాగానే ఉంది, మంచి చదువే. నువ్వు నాకంటే బాగానే. 5 ఫెయిలా పాసా?
పాస్ అయినా చెప్పండి.
Pass, okay, very good. నేను 4వ తరగతి ఫెయిల్ కాబట్టి నువ్వు గ్రేటే, పాస్ అయిపోయావు.
చెప్పండి.
ఇంతకేం నీ డౌట్ ఏంటి అసలు, దేని గురించి?
అదే మీకు ఆ పవీన్ కాల్ చేసినప్పుడు వాడు మాట్లాడడం, మీకు పారిపాటు చేస్తారు. మీరన్న నెమ్మదిగా
పాడేంది నాకు అర్థం కాదు. పాడే అంటే బర్రె అని అర్థం. పాడు మాట్లాడతాం అంటే బర్రె మాట్లాడతావునా?
పవీన్ కాల్ చేస్తే అతను మాట్లాడు, మీరు మాట్లాడరు అని అడుగుతున్నాను.
సరే, ఇప్పుడు నీకేం కావాలి ఇంతకీ? ఏమైనా చర్చి కట్టిస్తుంటే చందా అడిగితే నేను పంపిస్తా, ఒక 50 100 పంపిస్తా.
నేను పవీన్ కాల్
చర్చి కడితే చందా అడిగితే. లేదేమంటే నేను గుడి కడుతున్నానంటే ఒక 100 పంపించమంటే పంపిస్తా. ఇప్పుడు నువ్వు ఎందుకు కాల్ చేసినావు మరి?
అవునా? మీరు ఏమైనా కట్టే పని అయితే చెప్పండి, నేను ఇప్పుడే 5,000 పంపిస్తా. మీరు ఏమైనా కడతామంటే చెప్పండి, నేనే 5,000 పంపిస్తా. ఏదైనా చర్చి కానీ గుడి కానీ కట్టిస్తామంటే.
ఇప్పుడు మా బర్రె దున్నొచ్చి మా బర్రె కట్టింది, ఒక 1000 రూపాయలు పంపించు మరి. వాడు దున్నపోతాడు, 1000 రూపాయలు అడుగుతున్నాడు.
అవునా?
ఎందుకంటే కట్టి మరి బర్రె దున్నొచ్చి బర్రెని కట్టాలంటే మరి అది కూడా కట్టడమే కదా. మరి వాడు 1000 రూపాయలు అడుగుతాడా?
అవునా?
ఎందుకంటే ఆ దున్నపోతు మంచి ముర్రా జాతి దున్నపోతు అది. అది కనుక బర్రె కట్టించావనుకో 10 లీటర్ల పాలు ఇస్తుంది. దాని నుంచి పుట్టే దూడ మంచి రేటు కూడా ఉంటది.
అలా కట్టిస్తాను నేను. మరి నువ్వేమన్నా <clears throat> డబ్బులు 1000 రూపాయలు పంపిస్తే నేను వాడికి ఇచ్చుకుంటాను మరి.
అవునా సార్? ఇప్పుడు మీరు ఆ డబ్బులు ఇచ్చుకున్న కూడా బర్రె ఎందుకు కొన్నారు సార్? అడకదాన్ని కన్నారా సార్ బర్రె?
లేదు లేదయ్యా, నేను అందరికి పాలు ఉచితంగా పోస్తుంటాను. డబ్బులు తీసుకుని ఎవరి దగ్గర తెలుసా? నీకు తెలియని విషయం అది. ఇప్పుడు దాకా చెప్పటం నీకు, అందుకే నువ్వు అట్లా పొరపాటు పడ్డావు. పాలన్నీ పిండిని పిండినంటే అందరికి ఉచితంగా పోస్తాను నేను, తెలుసా నీకు?
అవునా సార్? సార్ సార్ అటైతే సార్ నేను ఒక మాట చెబుతానండి, మీరు ఉచితంగా పోస్తారా?
ఆ, ఆ.
ఉచితంగా వాళ్ళ తలకాసి నేను అడుక్కొని వాళ్ళు తెచ్చి పెట్టలేరు
లేదు లేదు, నేను ఉచితంగా పోస్తే వాళ్ళ ఇంట్లో ఏదో రైతులు కదా, మేమంతా రైతులమయ్యా బాబు. ఎక్స్చేంజ్ పథకం ఉంటది మా దగ్గర.
సార్. మేము రైతులమే బెదరు,
అంటే కాదు కాదు, ఈ బాబు వినయ్యా, ఎక్స్చేంజ్ పథకం అంటే ఏంటంటే,
మేము రైతులమే బెదరు, రైతులు.
మరి బర్రెలో ఇప్పుడు నేను చెప్పేది విను. ఇప్పుడు మా ఇంటి ఎదురాయన ఉంటాడు, గంగయ్య ఆయన పేరు. అయ్యా గంగయ్య బాగున్నావా అంటే ఒక అర లీటర్ పాలు పోసాను అనుకో, వాళ్ళు చేలో పండిన కూరగాయలు గడ్డి తీసుకొచ్చి నాకు ఇస్తాడు ఆయన.
అవును,
ఒక అరెకరం పండింది అనుకో, ఏమన్నా వరి ఉంటది కదా మిగిలిపోయింది, అది తీసుకొచ్చి మాకేస్తాడు. ఆ గడ్డి అదంతా ఉంటది కదా కోసిన తర్వాత వేస్ట్.
వేస్తారు అట్లే. ఏమన్నా ఇప్పుడు ఆ బర్రె బెదరు, ఆ బర్రె నుంచి పాలు తాగేటప్పుడు ఆ బర్రెకి బాగాలేదంటే వాళ్ళు తలా రూపాయి ఇస్తారు కదా బెదరు. మీరు అది కొంచెమన్నా అర్థం చేసుకొని అట్లే వాళ్ళు ఇస్తారు.
నేను అదే చెబుతున్నా, మేము బర్రెలకు పాలు అమ్ముకోము మాక్సిమం, ఎందుకంటే <clears throat> పాలు అమ్ముకోవడం నేరం అని చెప్పి మా తాతయ్య చెప్పాడు.
అదే బెదరు ఇప్పుడు మీరు చెబుతున్నారు కదా, వాళ్ళు నేను పాలు పోస్తున్నాను, వాళ్ళు కూరగాయలు ఇస్తారు
ఆ ఉమ్. కూరగాయలు అంటే కూరగాయలు కూడా కాదు, గడ్డి కూడా ఇస్తారు మా బర్రెలకి.
ఇస్తారు. అట్నే ఆ బర్రెకి బాగాలేదంటే కొంచెం వాళ్ళకే సహాయం చేస్తారు కదా బెదరు.
ఉమ్, ఉమ్. ఎందుకు చేయరు, చేస్తారు.
చేసుకోండి మరి చేసుకోండి,
మా చక్కగా మేమంతా కలిసికట్టుగా ఉంటాం. మేమంతా కష్టపడి పని చేసుకునే మా దగ్గర గాలేదోళ్ళు ఎవరు ఉండరు.
ఉండండి.
వాళ్ళ అబ్బాయి 10th class అబ్బాయి చదువుకుంటాడు, ప్లస్ బర్రెకు పేడెత్తేస్తాడు, బర్రెకి పోతే కుడితి కడతాడు, అన్ని పనులు చేస్తాడు 10th class అబ్బాయి అయినా సరే. వాళ్ళ నాన్నకి దగ్గర దగ్గర వాళ్ళ నాన్నకి 70 ఎకరం ఉంది, అయినా కష్టపడి పని చేసుకుంటాడు, గాలేదోలాగా తిరగడు.
ఏ ఊరు బెదరు మీది? సరే
ఆ.
అంటే ఇప్పుడు నేను తిరుగుతున్నానా బెదరు?
అయ్యయ్యో తమ్ముడు, నేను ఆ మాట నేను అన్నాను అనుకో, తప్పు కదా, అనకూడదు కదా.
బెదరు
ఇప్పుడు ఏం చెప్పు, ఇంతకు ఏం చెప్పు, నువ్వు ఎందుకు కాల్ చేసినావు?
సరే చెబుతాను బెదరు, ఏ ఊరు బెదరు?
మాదా? అది ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా.
ఎక్కడ బెదరు?
తూర్పుగోదావరి జిల్లా ఆకివీడు తెలుసా?
తెలియదు బెదరు.
ఆకివీడు దగ్గర చిన్న పల్లెటూరు మాది, లక్ష్మీపురం అని చిన్న పల్లెటూరు.
తూర్పు గోదావరి జిల్లా, ఎటు విజయవాడట?
ఉమ్. తూగో జిల్లా పాగో జిల్లా అంటారు, ఎప్పుడైనా విన్నావా?
విన్నాను.
అటు సైడ్. మీది ఎక్కడ?
ఆంధ్రాగా బెదరా మీది?
మాది ఆంధ్రానే.
మాది ఆంధ్రానే కానీ
మరి భాష మన ఆంధ్ర భాష తెలియట్లేదా నీకు?
తెలిస్తే అర్థమవుతుందిలే.
సరే చెప్పు, ఇంతకేంటి విషయం, ఎందుకు ఫోన్ చేసినావు ప్రవీణ్కి?
వీడియోలు పెడుతున్నాడు కదా, దాని గురించి చేశాను.
ఏం వీడియోలు?
ఎందుకు కాల్ చేశామంటే వీడియోలో పిచ్చి పిచ్చికి పెడితే చేస్తాం అంటే పిచ్చి.
ఏ సెక్స్ వీడియోలు పెట్టాడా ఏమన్నా?
నీ ఏమైనా పెట్టాడు చిక్స్ వీడియోలో?
నేను 2-3 సినిమాలు తీశాను బెదరు, నిజంగా చెప్పనా?
నువ్వా పాలు అమ్ముకుంటా నువ్వేం తెస్తావు కానీ బెదరు, నేను చెప్పే
అయ్యో ఇను, ఇదిగో షకీలా సినిమా చూసావు, చీకట్లో సుందరి అని చెప్పి, దాంట్లో షకీలా పక్కన ఒక కమెడియన్ ఉంటాడు చూడు, వాడే నేను.
అవి నువ్వే తెస్తావా?
నీ దుంప ఇంకా నా గురించి నీకు తెలియలేదు ఇంకా.
సరే కానీ బొంగ నా బెదరు,
బొంగ అదేనా మీ నాన్న నీకు నేర్పించిన భాష? బొంగ అనే భాష అదేనా?
బొంగ అంటే భూత బెదరు.
బొంగ అంటే భూతే మరి.
నేను ఏమన్నా ఇటు చూడు బెదరు, చూడు,
ఎందుకంటే వాడు సందర్భోచితంగా మాట్లాడేదాన్ని భాష అంటారు, అసందర్భంగా మాట్లాడేదాన్ని భూత్ అనే అంటారు.
నీ అక్క నీ అమ్మ దంగని దానికి అయ్యి బూతులు బెదరు.
అయ్యి పచ్చి బూతులు అంటారు దాన్ని.
బొంగు
బూతుకి పచ్చి బూతుకు చాలా తేడా ఉంది.
బొంగు అన్న మాటకి అర్థం చెప్పు బెదరు.
బొంగ అనేది బూతు, నీ అమ్మందంగా నీ ఎక్కందంగా అనేది పచ్చి బూతు.
బెదరు
తేడా ఉండలే రెండింటికి.
బెదరు నువ్వు చదువుకున్నాగా బెదరు, బొంగు అనే దానికి బూత్ ఏంది చెప్పండి బెదరు.
ఏంటి?
బొంగు అనే దానికి బూత్ ఏమంది?
నేను అదే చెప్తున్నా, సమయం సందర్భం లేకుండా మధ్య మధ్యలో పిచ్చి మాటలు మాట్లాడితే దాన్ని బూత్ అనే అంటారు. సందర్భానుసారంగా మాట్లాడేదాన్ని మంచి భాష ప్రవర్తన కలిగినట్టు అంటారు.
ఇది
నువ్వేంది నా బొచ్చు అన్నాను అనుకో, అది మరి తప్పు కదా లంచా అని మరి ఊరుకుంటావు నా బొచ్చుగా అంటే? నువ్వు ఊరుకోగా తిట్టు కాదుగా మరి, బొచ్చు అంటే హెయిరేగా.
ఏ
మరి నా ఆతుగా అన్నాను అనుకో, అవి కూడా బొచ్చేగా మరి, నువ్వేం తప్పుగా అర్థం తీసుకోవుగా మరి ఆతుగా అంటే.
బొంగు బొచ్చు అంటే అయ్యా అయ్యా.
మరి అదే చెబుతుంది. అందుకనే సమయం సందర్భాన్ని బట్టి మనం మాట్లాడాలి తప్ప నోటికొచ్చింది మాట్లాడితే భూతే అంటారు. తెలుసుకో, నువ్వు ఇంకా చాలా చిన్న పిల్లోడిలాగా ఉన్నావు, మంచి చెడు నేర్చుకో.
సరే సరే నీకు బెదరు, నేను ప్రవీణ్కి కాల్ చేశాను, నువ్వు నాకు ఎందుకు కాల్ చేసావు మరి?
ఏంటది?
నువ్వు నాకు ఎందుకు కాల్ చేసినావు?
నీకు మర్చి మళ్ళీ నీకు గజనీలాగా మతి మరుపు అన్నట్టు. నేను ప్రవీణ్ పిఎన్ అని చెప్పి ఆ ప్రవీణ్ కే కాల్ వచ్చింది నేను చేసి కనుక్కుంటా. అయ్యా మీ సమస్య ఏంటి, మీకేం problem అని అడుగుతుంటాను.
అవును sir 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 ఇప్పుడు నేను ఇప్పుడు సీఎం జగన్ కార్యాలయంలో చేయాలంటే వాళ్ళు పిఏ ఎత్తాడు కాలు. అట్నే ఫస్ట్
కాలు ఎత్తుతాడా? కాలు చెయ్యి ఎందుకు ఎత్తుతాడబ్బా? కాలు జగన్ కాలు ఎత్తుతాడు, జగన్ పిఏ కాలెత్తడు, ఫోన్ మాట్లాడతాడని చెప్పు.
ఏ నువ్వు సరిగ్గా మాట్లాడు. అరే
కాలెత్తడం అంటే ఏంది? పైకి కాలు లేపటం, అది చాలా దాని ద్వంద్వార్థం వెళ్ళిపోయింది.
ఒరే అవలాగా నేను చదువుతున్నదిరా సోదరుడా, నేను కాల్ చేస్తే ప్రవీణ్ గారికి నువ్వు ఎత్తాగా, వాడు ఎత్తేది ఫోను, నువ్వు మళ్ళీ వస్తా అవలాగా అలా మాట్లాడుతావు.
ఫోన్ అను కాలు ఎత్తడం చెయ్యి ఎత్తడం అంటే తప్పు అర్థాలు వస్తాయి. ఒక ఆడది కాలు ఎత్తింది అన్నావు అనుకో చాలా రాంగ్ అవుతుంది. అలానే ఒక మగోడు కాలు ఎత్తాడంటే వెనక నుంచి ఎవడో పెడుతున్నాడు నన్ను అపార్థాలు వస్తాయి. కాకపోతే ఫోన్ ఎత్తాడని చెప్పు. సరే, ఇంతకు విషయం ఏంటి?
ఇప్పుడు ప్రవీణ్ అన్న ప్రవీణ్ గారికి కాల్ చేశాను కదా, నువ్వు పిఏ అన్నావుగా, ఫస్ట్ మీరే ఎత్తారు కాల్ సార్, మీరే కాల్ చేయాలిగా.
ఆ అంటే నేను బాత్రూమ్ లో ఉన్న కాలు ఎత్తాలి, లెట్రిన్ పోయినా కాలు ఎత్తాలి, ముడ్డి కడుక్కుంటున్నా కాలు ఎత్తాలి నేను?
అవునా?
మా మేనేజర్గా ఆయన ఓనర్ కాబట్టి ఎప్పుడైనా కాలు ఎత్తుతాడు.
అయితే పోయి ప్రవీణ్
ఆయన బిజీ ఉన్నప్పుడు నేను ఎత్తుతాను, సరేనా?
అవునా?
ముడ్డి కడుక్కునేటప్పుడు మనం ఫోన్ ఎత్తుతాను, ఒక్కసారి ఆలోచించు నువ్వు.
సరే సార్ మరి.
నేను లెటర్లో ఉన్నానబ్బా, కూర్చుంటున్నాను, నువ్వు ఫోన్ చేశావు, అక్కడ రింగ్ అవుతా ఉంటది, డిస్టర్బెన్స్ గా ఉంటుంది, టక్కన ఆయన వచ్చి ఎత్తుతాడు. నేను ముడ్డి కడుక్కుంటుంటే టక్కన మధ్యలో ఆపి ఆ ముడ్డి పడుకుని చేతితో ఇచ్చి ఫోన్ పట్టుకోమంటావా? తప్పు కదా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సరే, ఇంతకేంటి రామాయణం చదివినవా నువ్వు?
ఏం కాదు చదివా.
ఏం చదివినావు రామాయణం?
ఏం చెప్పమంటారు?
సీత భర్త పేరేంటి? సీత భర్త పేరు
భర్త మీకు తెలీదా?
తెలుసు తమ్ముడు, అసలు నీకు తెలుసో లేదో టెస్ట్ చేస్తున్నాను నేను ఇక్కడ, చెకింగ్ అన్నమాట ఇది.
అవునా? రాముడు చెప్పండి.
రాముడు, ఓకే, వెరీ గుడ్. మరి లక్ష్మణుడు భార్య పేరేంటి?
మొత్తం నీకు చెప్పాలా?
మరి తప్పదు కదా.
బెదరు ఇప్పుడు
ఇప్పుడు ఒకదానికి చెప్పావు, రెండో దానికి కూడా చెప్తే నేను తృప్తి పడతాను కదా. మొత్తం ముచ్చటగా 3 క్వశ్చన్లు అడుగుతాను. ఆ 3 క్వశ్చన్లు నువ్వు సమాధానం చెప్పావు అనుకో, నువ్వు తర్వాత నువ్వు ఏ క్వశ్చన్ అడిగి నేను చెప్తా. ఎందుకంటే నీకు బేసిక్ నాలెడ్జ్ ఉందా లేదా టెస్టింగ్ అంటే. స్కూల్లో 5వ తరగతి పిల్లల్ని స్కూల్లో ఒకటో ఫ్రెష్ గా స్కూల్లో పిల్లల్ని వేసేటప్పుడు అక్కడ చిన్న టెస్టులు పెడతారు. మరి బాబు నీకేమొచ్చు, ఏబిసిడీలు వచ్చా లే ఒంట్లు వచ్చా అని అడుగుతారు. ఒంట్లు అంటే
బెదరు నేను అడిగే ఒక 2 క్వశ్చన్లకి సమాధానం చెబుతావా రామాయణంలో?
అరే నా రెండో నువ్వు ఒకటి అడిగినావు కదా, రెండోది నువ్వు నేను అడిగాను లక్ష్మణుడు భార్య పేరు చెప్తే నువ్వు 2 క్వశ్చన్ నేను సమాధానం చెబుతాను. ఏంటి లక్ష్మణుడు భార్య పేరు చెప్పు, నేను టక్కన నువ్వు అడిగేదాన్ని చెప్తాను.
నేను సరే, నువ్వు చెప్పిందాన్ని ఒకటి అన్న చెప్పిన, నేను అడిగేదానికి ఒక్కదాన్ని చెబుతావా సమాధానం?
చెప్పు చెప్పు చెప్పు.
అక్కడి నుంచి మాకు
తీ పుస్తకం తీస్తున్నావా?
ఇస్తాను. నువ్వు నేను చేసింది మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఒక వీడియో చేసేటప్పుడు వాడు ఎందుకు కాల్ చేశాడా?
ఏం వీడియో అబ్బా నాకు అర్థం కాలేదు, దేని గురించి?
వాడు ఆ పవీన్ వీడియోలు పెడుతున్నాడు.
ఇగో వాడు ఈడని మాట్లాడుకో మా సార్ని, నేను ఊరుకుండేది లేదు, ముందరే చెబుతున్నా.
ఊరికపోయినా ఆడేం కాదు కానీ
మా మా మాకు మా గౌరవం అయ్యా మా పెవీను.
మీ పవీన్ ఎవడైతే నాకెందుకు కానీ
ఇప్పుడు నీ దగ్గర డబ్బులు ఎగదెంగాడా ఏంటి నువ్వు ఆ మాట మాట్లాడుతున్నావు? వాడు వీడని తప్పు కదా, పెద్దవాళ్ళని గౌరవించాలి. నీకు నచ్చలేదనుకో ప్రవీణ్ వీడియోలు చూడక మానేసే, నేనేం చూడమని చెప్పాడు ప్రవీణ్ ఫోన్ చేసి?
అత్త అనుకున్నాడు నికస్తుగా మాట్లాడు నాతో.
సరే కానీ ఇంతకు నువ్వు క్రైస్తవుడువా హిందువా?
ఇప్పుడు
నాకు కరెక్ట్గా చెప్పు, నిజంగా చెప్పు, అబద్ధం చెప్పకుండా.
నేను హిందువుని.
హిందువుని. ఇప్పుడు ప్రవీణ్ చేసే వీడియోలో నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి?
దాని గురించి నేను కాల్ చేసింది పవీన్కి ఏమని, దాని గురించి కొంచెం
ఇదిగో నేను ఒక మాట చెప్తున్నా, ప్రవీణ్ కాదు, ఒక్క నిమిషం నువ్వు కొంచెం తమ్ముడు పలకటం నేర్చుకో.
నువ్వు లేకపోతే మళ్ళీ కుక్క లాగుతూ నువ్వు చెప్పేది నేను నువ్వు నేను అంతేగాని మాట్లాడలే.
ప్రవీణ్, ప్రవీణ్ అని ఒక మాటను, ప్రవీణ్ కాదు ప్రవీణ్, పా కింద క్రావడ్ రావాలి, ప్రవీణ్.
ప్రవీణ్ ఏ బొంగాడు కానీ చెప్పండి. నేను చెప్పి
బొంగోడా? ఏ బొంగు?
కూడా ఏదో ఒక బొంగు.
బొంగులో చాలా రకాలు ఉన్నాయి. ఎదురు బొంగు ఉంది, గడ్డి బొంగు ఉంది, లేత బొంగు ఉంది, ముదురు బొంగు ఉంది. ఏ బొంగు ఏం చెప్పను? ఏ బొంగు చెప్పను? ఎదురు బొంగు, లేత బొంగు, ముదురు బొంగు, నల్ల బొంగు, తెల్ల బొంగు, పచ్చ బొంగు, మట్టి బొంగు, బొచ్చు బొంగు అన్నీ ఉన్నాయి.
నేను చదువుతా కానీ ఏ బొంగు నువ్వు చెప్పేది ఎందుకు, నేను చదువుతా. ఆ బొంగు వేరే బొంగ,
మరి ఏ బొంగు అని చెప్పను? నువ్వు బొంగు అంటే మళ్ళీ ఏ బొంగు అన్నాడు అని అడిగితే నేనేం చెప్పాలి?
ఏరా బొంగ అని ఉంది కానీ, ఏరా బొంగ అని ఉంటది కానీ
ఏంటది? ఏరా బొంగ? సరే ఇప్పుడు ఏరా బొంగు బానే ఉంది. ఆ పోరా బొంగు అంటే నువ్వేం చేస్తావు అప్పుడు మరి?
నేనేం చేస్తా అంతే
మరి అంతే, నువ్వు అక్కడెక్కడో ఉన్నావు కాబట్టి ఏదైనా మాట్లాడతావు. చెప్పు ఇప్పుడు ఏం చెప్పు, విషయం చెప్పు.
మాట్లాడతా.
ఏంటి?
నన్ను రమ్మంటారా మీ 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 కాడికి?
ఎక్కడికి? ఏ పిల్లనిస్తావా ఏంది సంబంధం చూసుకోవడానికి?
ఆహా లేదు, వచ్చి ఆడగా పిల్లని చేసుకుంటా.
సరే రా, చేపిస్తాను రా. నీకు అది పెళ్లి కావాలా నీకు? ఏ మీ నాన్నగారు చేయనన్నారా ఏంటి?
మరి మీకేమన్నా చేయమన్నారా లేకపోతే?
కాదు స్వామి, ఇప్పుడు కలుసుకోవాలంటే రెండు పనులు ఉండాలి. ఒకటి డబ్బులు ఇవ్వటానికి, లేదా పెళ్లి సంబంధాలు చూడటానికి, లేదా ఎదురు కూర్చొని మాట్లాడుకోవడానికి. నాకు ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి నేను గబిక్కని ఏమైనా సంబంధం తెస్తాయో నాకు ఆశ.
నాకు అవ్వలేదు కాబట్టి మీరు ఇస్తారని నాకు ఆశ.
మరి గాలోడు కదా, నీకు పిల్లని ఎవరు ఇస్తారు?
గలండా అరే చూడు బెదరు చూడు నీ
మరి పని చేయకపోతే తమ్ముడు, నువ్వు గాలంటే భూత. ఒక నిమిషం, ఒక నిమిషం విను. నువ్వు భూత అనుకో, గాలోడు అంటే భూత అనుకోకు. అంటే శుభ్రంగా తిని తిరిగేవాడు అని అర్థం. చక్కగా అంటే హ్యాపీగా తిని తిరిగేవాడు అని.
నీ చూడు,
గాలోడు అంటే భూత అర్థం చేసుకోకు నువ్వు.
అరే నీ ఆస్తి అంత బొచ్చు నాకు నాకు
అరే అరే ఏంద్రా, అరే ఏంద్రా, అరే ఇదేంద్రా నువ్వు భాష ఏందిరా నువ్వు?
నా మరి గాలోడేంది మరి గాలోడేంది?
అరే ఏంది అదేంది అది? గాలోడు అంటే ఇప్పుడు తప్పు, గాలోడిని గాలోడు అంటే తప్పే ఉంది.
ఏ గాలోడేంది?
ఉమ్.
నాకు 25 ఎకరాల భూమి ఉంది.
ఆ.
నా నా ఐదు అబ్బాయిసిన ప్లాట్లు ఉన్నాయి, ఇల్లు 2 ఇల్లు ఉన్నాయి.
ఒరే కాదురా, 25 ఎకరాల భూమి ఎవరు నువ్వేం అసలు నువ్వేం పని చేస్తావు చెప్పు.
నేను ఎట్టరా గాలోడిని? నువ్వు
25 ఎకరాలు ఉంది, 100 ఎకరాలు, నువ్వేం పని చేస్తావు? ఏం పని చేస్తావు నువ్వు?
నేను వ్యవసాయం చేపిస్తారా?
పొలానికి మందు కొడతావా? అరే వరి వేసారా, వరికి అసలు ఫస్ట్ నాట్లు ఎలా వేయాలి?
వ్యవసాయం చేపిస్తా
ఆ దానికి పంట ఎలా కొయ్యాలి?
అట్లా.
అసలు దాన్ని ఎలా పెంచాలి చెప్పు. ఫస్ట్ వరి గురించి చెప్పు నువ్వు. దాన్ని మెట్ట అంటారా, మాగాణి అంటారా? మాగాణి అంటే ఏంది, మెట్ట అంటే ఏంది? మనం ఏ వరికి అసలు ఏమేం చేయాలి, దాని ప్రాసెస్ ఏంటి, ఆ విత్తనాలు ఎలా తీసుకురావాలి, ఎక్కడ కొనుక్కురావాలి, దాన్ని ఎలా చేయాలో చెప్పు ఫస్ట్ నువ్వు.
ఇప్పుడు నువ్వు అన్నం తింటున్నావా? ఇంతకే అన్నం తింటున్నావా బెదరు?
ఏంటది? ఒరే పిచ్చోడా, నేను నా సంగతి చెప్తా. నేను వాళ్ళు వీళ్ళు పండించిన పంట తిననురా నేను.
ఆగు పతి.
స్వయంగా నాకు 5 ఎకరాల భూమి ఉంది, దాంట్లో నేనే పంట పండించుకొని ఇత్తనాలు వరి గడ్డి వరి ఉంటుంది చూసావా, ఆ వరిలో ఎటువంటి ఎరువులు వేయకుండా స్వయంగా ఆవు పేడ తీసుకెళ్లి ఆ పొలంలో వేసుకొని, ఇను ఇను ఫస్ట్ నువ్వు అడిగావు కదా, పొలంలో వేసుకొని ఒడ్లు తీసుకొచ్చి దంచుకొని ముడి బియ్యం తింటాను నేను.
సరే, నేను చెప్పేది నువ్వు. ఏ నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది నువ్వు, ఏ నేను చెప్పేది
ముడి బియ్యం తింటా.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
అమ్ముడు ఏంది కట్ అయిపోయింది?
మీరు కట్ చేసే కానీ బెదరు, ఇప్పుడు మీ పేరు?
నా పేరు ఇగో, నువ్వు అన్నం తింటున్నావు అని అడిగావు కదా, స్వయంగా ప్రపంచంలో ఎవడో చేసుకోలేని పని నేను చేస్తున్నా. 5 ఎకరాల భూమిలో ఎకరమైనా మాగాణి అంటారు దాన్ని. మెట్ట అంటే మినుములు ఇవి వేసుకునేదాన్ని మెట్ట అంటారు. మాగాణి అంటే వరి వేసుకునేదాన్ని మాగాణి అంటారు. అంటే ఏంటంటే దానికి నీళ్లు కావాలి. 3 పంటలు పండుతాయి మాకు, 24 గంటలు నీళ్లు ఉంటాయి మాకు కాలువ. ఓకేనా? సాగర్ కుడి కాలువ నుంచి మాకు నీళ్లు వస్తాయి. ఇది అందుకని చెప్పి స్వయంగా నేనే పండించుకొని నేనే తింటాను.
సాగరా.
నా రైస్ ముడి బియ్యం తింటాను.
సరే నువ్వు తిన్నా.
దంచుకొని రోట్లు వేసుకొని దంచుకొని మిల్లుకి ఇవ్వను. మళ్ళీ మిల్లుకి ఇస్తే వాడు ఏం చేస్తాడంటే పొట్టంతా తీసేసి పైన పాలిష్ అదంతా తీసేసి తెల్ల బియ్యం వేసడం వల్ల మనకి లాస్ అయిపోతాం మనం. చెప్తాం. ఏంటి ఇంతకు నీ సమస్య ఏంటి చెప్పలేదు?
నా సమస్య మీరు ఎన్న ముడుకు మీరు మాట్లాడితే మంచిగా లేదు కానీ ఇప్పుడు ఇప్పుడు
మంచిగా లేదా తమ్ముడు? ఇప్పుడు నువ్వు గాలికి తిరగద్దని చెప్పా, అది మంచిది కాదా? మంచిదే అది మంచి. నేను తప్పు చెప్పానా? గాలికి తిరగద్దు స్వామి, చక్కగా కష్టపడి పని చేసుకో, పొలం పని చేయడం నేర్చుకో, అన్ని పనులు రావాలి, పేడెత్తేయాలి, పాలు పిసకాలి, అన్ని పనులు నేర్చుకోవాలి నువ్వు.
అవునా?
రైతు ఇప్పుడు మీ నాన్న పేరు నిలబెట్టాలంటే వీళ్ళకి ఫోన్లు చేసి బూతులు తిడతాం కాదు, బొంగు సుల్లా ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు.
ఏ నేను
మీ నాన్న తలెత్తుకొని తిరగాలి అంటే నువ్వు మీ నాన్నకి చేదోడు వాదోడుగా ఉంటూ మీ నాన్నకి హెల్ప్ఫుల్ గా ఉండాలి.
మీ యశ్మంటే అవులే అట్లా మాట్లాడితే అట్లా మాట్లాడతా నేను.
అదిగో హౌలే చూసావు, అదే మీ నాన్న సరిగా నీకు సక్రమైన జ్ఞానం నేర్పించలేదు కాబట్టి ఇలా ఫోన్లు చేసి హౌలే బొంగు అని మాట్లాడుతున్నావు. మీ అమ్మగారికి ఒకసారి ఫోన్ ఇవ్వు, నేను మాట్లాడితే మీ అమ్మగారితోటి.
మీ అమ్మగారు ఉందా? మీ అమ్మగారితో నేను మాట్లాడతా.
నేను తప్పు మాట్లాడితే నువ్వు మాట్లాడు, నువ్వు హౌలేగాడనవు బొంగాడనవు, మరి అవి తప్పే కదా.
మీ అమ్మగారు ఉంటే లేకపోతే మీ భార్య గారు ఉంటే నేను మాట్లాడతా.
ఒరే మా అమ్మ మంచి సంస్కారం, ఇగో మా అమ్మగారు నాకు సంస్కారం నేర్పించారు కాబట్టి నేను కష్టపడి, అరే ఇను, నేను కష్టపడి పని చేసుకుంటూ నలుగురికి చేదోడు వాదుగా నన్ను చూసి నేర్చుకుంటున్నారు 10 మంది.
నువ్వు ఎంత బొచ్చుగాడు అర్థమవుతుందా?
నిన్ను చూసి ఏం నేర్చుకోవాలో చెప్పు?
బెదరు కష్టపడ నేను చెబుతున్నా ఒక మాట వింటావా?
తిని కూర్చోవడం నేర్చుకోవాలి అంతేనా నిన్ను చూసి? మీ అమ్మగారికి ఏం లేదు, మంచి చెప్తా, అమ్మా మీ అబ్బాయి కాస్త మంచి పని మంచి చెడు నేర్పించండి, కొంచెం పని పాట నేర్పించండి అని చెప్తాను, అంతకు మించి ఏం చెప్పను.
కష్టపడి నీ ఎస్మెంట్ అవులే గాడి జ్యోతి మేము నేర్చుకునే స్థితిలో లేవురా లవడా గాడివే.
ఎందుకంటే మీ అమ్మగారు కూడా నాకు తల్లితో సమానం, మీ అమ్మగారు నాకు తల్లితో సమానం.
నీ అమ్మ మీ అమ్మగారికి నాకు తలతో సమానమే బెదరు.
మరి ఇంకెట్టది ఇవ్వు మాట మంచి చెప్తా. మీ అబ్బాయి గాలికి తిరుగుతున్నాడంటే అమ్మ మరి ఇది ఎంత మటుకు న్యాయం? భారతదేశంలో గాలి ఎదవలు గాలి తిరుగుళ్ళు ఎక్కువైపోయారు, కష్టపడి పని చేసుకున్న వాళ్ళు తక్కువైపోయారు.
అప్పుడు ఏమంటారు?
కాబట్టి మీ అబ్బాయికి 25 ఎకరాల పొలం ఉంది, 5 ఎకరాలు 25 ఎకరాలు చెప్పావు కదా, పని ఉన్నాడు, ఆ పని నేర్పించమ్మా, దాంట్లో తప్పు లేదు, కష్టపడి పని చేయడం నేర్పించాలి చిన్నపిల్లలు చిన్నప్పటి నుంచి కూడా. మరి మీ వాడు ఫోన్లు చేసి అందరికీ పాడు మాటలన్నీ మాట్లాడుతున్నాడు మీ అబ్బాయి, మరి ఏంటి ఎందుకు కొనిచ్చారు మీ అబ్బాయికి ఫోన్ అని చెప్పి అడుగుతా అంతే, నేనే తప్పు మాట్లాడను.
అదే అస్మెంట్ నీ అస్మెంట్ అవలాగాలు చెబితే నేర్చుకునే స్థితిలో లేరు.
నీకెందుకు నీకు ఫోన్ ఎందుకు చెప్పు, ఏం బేకన్ నువ్వు ఫోన్ కొనుక్కున్నావు?
అవలాగాలు చెబితే ఇంటర్రా మాకు మేము రే
కాదు, నువ్వెందుకు ఫోన్ ఏం బేకన్ కొనుక్కున్నావు చెప్పు, నువ్వేం బేకన్ ఫోన్ కొనుక్కున్నావు?
ఫోనా నీ ఎందుకులే నా తల్లి అస్మెంట్ వాళ్ళు కానీ నీ అస్మెంట్ అవలాగాలకి చెప్పండి రా.
కాదు కాదురా, నువ్వు ఫోన్ ఎందుకు కొనుక్కున్నావురా మరి?
నేను
ఎవడాతులు బేకన్ కొనుక్కున్నావు?
నీ అమ్మని దెంగటానికి
ఎర్రు పువ్వులు అంజా కొడకని అంటే మీ అమ్మని దెంగినట్టేనా నువ్వు?
లంజా కూడా నీ అమ్మని దెంగుతారా?
మీ అమ్మ నువ్వే దెంగుంటావా?
రే నువ్వు ఏడ రమ్మంట నేను అంటాడికి? రే ఒరే నీకు అంత దమ్ముంటే చెప్పు, ఏడ రమ్మంట తంటానికి నిన్ను అడుగుతా ఖచ్చితంగా ఏడ తీసుకురా రమ్మంటావు. నీ అమ్మని దెంగ ఎందుకురా మీ రామాయణం? ఈ అమ్మని దెంగ లోకులు కాడ దెంగించుకున్న వాళ్ళు, మీ రాముడు అప్పుడు దెంగించుకున్న వాళ్ళు లంజ కొడకలారా.
కాదురా, మేరీ దెంగడానికి తమ్ముడు ఎందుకు ఒక నిమిషం ఉండు మాట్లాడు తమ్ముడు.
మళ్ళీ ఎందుకు వెళ్తాను చెప్పు.
ఏంటి సమస్య, ఎందుకు ఫోన్ చేసినావు? రామాయణంలో ఏం డౌట్ చెప్పు నీకు.
నాకు డౌట్గా నేను ఒక హిందువునే, నేను కాల్ చేసింది ప్రవీణ్కి దేనికి?
దేనికి?
మీరు ఇట్లా వీడియోలు పెడుతున్నారు కదా, నాకు క్వశ్చన్స్ కొంచెం ఏమన్నా నాకు క్లారిఫై చేస్తారని ఏమన్నా.
చేస్తా, క్యాఫే చేస్తాను చెప్పు, ఏం చెప్పు నీ ప్రశ్న.
నేను నీకు కాదు ప్రవీణ్ కదా వీడియోలు పెడితే ప్రవీణ్
ఇగో పెవినే కాదు, ఆ వీడియోలు తయారు చేసి అప్లోడ్ చేసేది నేనే.
నువ్వు చేసినా పెట్టేది అతను కదా.
సార్ నీ డౌట్ ఏంటి చెప్పు, ఇంతకు నీ డౌట్ క్యాఫే చేస్తాను, నీ డౌట్ ఏందో చెప్పు, క్యాఫే చేస్తాను నేను.
నేను హిందువు లేదు. ఎవరు నువ్వు? నేను వీడియోలో చూడాలా, నువ్వు నెంబర్ కొత్తగా చేస్తే నేను నీ చేసినట్టు వాడికి చెప్పనా? నేను చెప్పను.
తప్పదు కదా మరి. ఇప్పుడు మనం ఫోన్ నెంబర్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఎవడేమడిగినా సమాధానం చెప్పాలి.
బొంగాను కానీ నేను నీకు చేసినా, నువ్వు నాకు చేసినావు కదా.
ఇగో బొంగ ఏం మాటయ్యా, ఆ!
బెదరు నువ్వు చేసినావు, నేను చేయాలా నీకు ఫోన్ పెట్టి.
ఏవో చిన్న డౌట్, ఎందుకు నువ్వెవరు అసలు?
ప్రవీణ్ నేను హిందువుని.
హిందువి. ఏంటి రామాయణంలో డౌట్ ఏంది అడుగు, నేను చెప్తాను.
రామాయణం కాదు, నేను అసలు నేను చేసిందే బైబిల్లో డౌట్లు ఎట్లా తప్పని చెబుతున్నారు కదా, ఎట్లా
ఆ! అవును. బైబిల్లో అమ్మని, అక్కని, చెల్లిని, కూతుర్ని, పిన్నమ్మని, పెద్దమ్మని అందరిని దెంగినట్టుంది బైబిల్లో. నీకు అన్ని రిఫరెన్స్‌లు బైబిల్ దగ్గర పెట్టుకుంటే అన్ని రిఫరెన్స్‌లు తీసి చూపిస్తాను నేను. మొత్తం చూపిస్తా. ఒక్కడు కూడా నేను తప్పు మాట్లాడినట్టు నువ్వు నిరూపిస్తే.
భగవద్గీతలో కూతురిని చేసుకున్నట్టు, కూతురిని చూసి కొట్టుకున్నట్టు మొత్తం ఉన్నాయి.
ఆ!
అంటే బెదరు ఇటు చూడు, నేను తప్పు
భగవద్గీతలోనా? భగవద్గీతలో? వారని యవ్వ నీ పాసుగాల భలే చెప్పినవురా. ఏ శ్లోకం ఏ అధ్యాయం రా? ఏ శ్లోకం ఏ అధ్యాయం?
మొత్తం చదువుతారా? నువ్వు చెప్పురా, ఏ ఏ అధ్యాయరా నువ్వు చెప్పు.
ఆ! తీ, అమ్మని దెంగినట్టు చూపిస్తాంది.
ఏ దాంట్లో కానీ
ఆ! తీ, ఆదికాండం ఉంది. ఉండు ఒక్క నిమిషం. అరే నువ్వు ఆగు, ఇంకా అక్కడ ఆగురా రే ఎదవ ఆగు, నేను చెప్తున్నాను ఇంకా.
దాని
ఆదికాండం ఉంది.
కూతురు తెంగినట్టు తీపిస్తారా సోదరుడు? హలో,
హలో, రామాయణం చదివినవా నువ్వు?
నేను చదవాలా చెప్పండి.
మరి చదవాలి కదా. ఇప్పుడు చదివితే కదా డౌట్లు వచ్చేది. చదవకుండా డౌట్లు ఎట్లా వస్తాయి? రుచి చూస్తే కదా అది ఎలా ఉందో టేస్ట్ తెలిసేది.
అవునా?
రుచి చూస్తే కదా టేస్ట్ ఎలా ఉందో తెలిసేది. కళ్ళతో చూస్తే కదా సినిమా బాగుందా లేదా చెప్పి. పక్కోడు చెప్పేదానికంటే కూడా నీకై నువ్వు చదువుకొని తెలుసుకుంటే అప్పుడు పర్ఫెక్ట్గా నీ ప్రశ్నలు అర్థమవుతాయి.
రామాయణ సరే మీకు పంపించమంటారా?
ఏం పంపిస్తావు?
వాల్మీకి రాసిన రామాయణం.
రామాయణం పుస్తకం పంపిస్తావా? రామాయణ పుస్తకం పంపిస్తావా? హలో
ప్రవీణ్ గారు,
తమ్ముడు,
బెదరు.
ఏంటి నీ సమస్య అని చెప్పు. ప్రవీణ్తో నేను మాట్లాడేసి ఏంటి నీ సమస్య అంటే ఏం కావాలి నీకు రామాయణంలో?
అదే బెదరు, కొంచెం మీరు ఇట్లా బైబిల్ గురించి ఇట్లా పెడుతున్నారు కదా బెదరు.
లేని ఒక్కటి చూపించు.
నేను హిందూనే బెదరు, మీరు అది అర్థం చేసుకోకుండా మీరు రాష్ట్రం మాట్లాడితే నేను అట్లా మాట్లాడతా.
నువ్వు నేను క్రిస్టియన్ అని చెప్పి నేను క్రిస్టియన్ అని నేను అనలేదు ఇప్పటిదాకా నిన్ను. ఓకే, నువ్వు ఓకే, నీ బాధ నాకు అర్థమైంది. మేము బైబిల్ లేనిది ఒక్కటి చూపిస్తే నువ్వు నన్ను అడుగు.
బెదరు ఇప్పుడు రామాయణంలో కానీ కొంచెం చూపిస్తాను శ్లోకాలు, కొంచెం అవి కానీ అట్లా బూతులు కొంచెం నాకు దానికి
చదవాలి, శ్లోకం చదవాలి.
మా అన్నయ్యకి ఒక నెంబర్ చెప్తా, కొంచెం లైన్ కడతారా బెదరు?
ఏ నీకు రాదా?
మా వాడు కాడ అన్ని రెఫరెన్స్ రాసుకొని మా వాడు అన్ని పెట్టుకున్నాడు.
నువ్వు కలుపు, నేను లైన్లోనే ఉంటాను.
అవునా?
లైన్లోనే ఉంటా.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर